రోడ్లు చూడు ఎంత క్లీన్గా ఉన్నాయి బా. ఇది updated video Kolluru two గురించి, January twelfth twenty twenty five. అమ్మా పిల్లలు ఆడుకోవడానికి కొల్లూరు టూలా మొత్తం సంత స్టార్ట్ అయిపోయింది.
మార్కెట్ ఉన్నట్టుందా?
మార్కెట్,
అవు.
మిర్చి బజ్జీ షాపు, కిరాణా షాపులు, మంచి ఫాస్ట్ ఫుడ్, వెజిటేబుల్స్. ఈరోజు కొల్లూరు టూలో మార్కెట్ అనుకుంటా. ఈరోజు సాటర్డే, సండే ఈరోజు కదా. వెజిటేబుల్స్ అన్నీ అన్నీ ఏవేవి పనికొచ్చేటివి అన్నీ పెట్టారు. మిర్చి బజ్జీలు. కొల్లూరు టూ చాలా మారిపోయింది అప్పటికి ఇప్పటికి కదా, చాలా బాగుంది. Fry, chicken fry.
ఇట్లే.
గ్రీనరీ కొంచెం తగ్గిపోయింది కదా కొల్లూరు టూలో గ్రీనరీ కొంచెం తగ్గింది. వా చెత్త దారుణంగా ఉంది. The water tank, first aid care centre కూడా ఉంది కొల్లూరులో, కొల్లూరు టూలో.
ఇదేంది?
వాటర్ బాటిల్స్ కదా, వెజిటేబుల్స్.
అంటే పార్కింగ్ ఏరియాల కింద పెట్టుకుంటలేరా వెహికల్స్ ఎవరు? ఆ, అన్ని బయటనే ఉన్నాయి వెహికల్స్ ఎక్కువ శాతం. ఇంకా చాలా బ్లాక్స్ ఖాళీగా ఉన్నాయి అనుకుంటా కొల్లూరు టూలో. అంటే ఇది కమ్యూనిటీ హాల్ గురించా స్పేస్? మల్టీపర్పస్ గ్రూప్ గృహప్రవేశం చేస్తున్నట్టున్నారు.
Shopping complex.
ఇది షాపింగ్ కాంప్లెక్స్. రోడ్స్ కి స్పేస్ ఎక్కువ ఇచ్చారు కదా, చాలా బాగున్నాయి రోడ్స్ అయితే, అద్భుతంగా ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే దుమ్ము లేచిపోయింది కొల్లూరు టూలో.
మామూలుగా డబుల్
ఆ ఇరుకిరుకుగా ఉంటదేమో అనుకున్నాం కానీ అసలు ఆ, లోపల ప్లేసెస్ కూడా, రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉన్నాయి. ఇంకా బయట కూడా మంచిగా పిల్లలకి ఆడుకోవడానికి కానీ, కొంచెం ఆ చెత్త మెస్ అనేది క్లీన్ చేస్తే ఇంకా బాగుంటది, పిల్లలకి ఇన్ఫెక్షన్స్ ఏం రాకుండా ఉంటాయి. చాలా బాగున్నాయి. ఇట్లా జిహెచ్ఎంసి వాళ్ళు చాలా అద్భుతంగా ఇగో చెట్లని మంచిగా ఫ్లవర్స్ అంతా మంచిగా గ్రీనరీని బాగా పెంచారు. కానీ అక్కడక్కడ కొంచెం ఎండిపోయినాయి. దీనిలో కూడా కొంచెం క్లీన్ చేస్తే బాగుంటుంది. అంగన్వాడి కొంచెం పతంగులు ఎగరేస్తారు.
ఇది
ఆ వీళ్ళకు బట్టలు ఆరేసుకోవడానికి కానీ అంత బానే ఉంది. మనకి మనకేం తెలుసా, బట్టలు ఆరేసుకోవడానికి ప్లేస్ ఎక్కువ లేదు.
ఎన్ని ఫ్లోర్లు? One two three four five six seven eight nine ten eleven floors ఇది.
ఆ లే- రూముల సమూహం.
ఒకటేసారి పైకి పోవాలి, ఇంకా చూసుకుని.